స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. శ్రమలే ఏ చోటను శ్రమలే ఏ వేళను శ్రమలు పోగా క్రొత్త శ్రమలు వచ్చుచుండును. శ్రమలే మనము బ్రతుకు సమయంబు పొడుగున శ్రమ పెట్టుచున్నవి సౌఖ్యమేది మనకు. తమలో కొందరిట్లు తలచుకొనుచున్నారు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. మంచు రాత్రులు హాని పిమ్మట వచ్చు మండు వేసవి హాని, వానకాలము హాని వరద దినములు హాని, గాలివాన హాని ధూళి మేఘము హాని, ప్రతి కాలమును హాని బ్రతుకంతయును హాని. స్థిమితము లేదు గదా మానవు నీకీ క్షితియందు శ్రమలే గదా, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. నీటి ఓడలు హాని ప్రయాణములో నింగియోడలు హాని, బండ మీద హాని వంతెనపై హాని, గనులలోను హాని, పనులన్నిటను హాని, బాటయందున హాని, ఆటయందున హాని, ఒంటియందున హాని, ఇంటియందున హాని, యుద్ధ భూమి హాని, యుద్ధాయుధము హాని, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. ద్రవ్య భాగ్యము హాని, ఇబ్బందులును దారిద్ర్యంబును హాని, దొంగ దోపిడి హాని, దోబరితనము హాని, అప్పు చేయుట హాని, అప్పు తీర్తక హాని, జబ్బు వల్ల హాని, చావు వల్ల హాని, ప్రతి స్థితియును హాని, బ్రతుకంతయును హాని, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. వేని వలన మేలో వాని నమచి పెట్టియున్నాడు తండ్రి, గాని ఆది లోనే మానవ జాతిలో కాని గుణము చేరా గానికి ప్రతి దానిలో చొర బడుచు మానవ హృదయాలలోనున్న దైవాభిమానమున్ తొలగించే స్థిమితము లేదు గదా. మానవునికి క్షితియందు శ్రమలే గదా, స్థిమితము లేదు గదా. మానవునికి క్షితియందు శ్రమలే గదా. విషపు పురుగులు హాని, దూరాన గల విపిన మృగములు హాని, పెంపుడు జీవులగు పిల్లి కుక్క హాని, శత్రువులును హాని, మిత్రులును హాని, బంధువులును హాని, పరజనులును హాని, అధికారులు చేయు అన్యాయము హాని, వారి మీదను తిరుగుబాటు చేయుట హాని, రాలు కొండలు నూలో హాలు ఇసుకయు హాని, కాయగూరలు వృక్షాదుల్ము లికల్ హాని, అన్నియును హాని, అందరును హాని, స్థిమితము లేదు కదా మానవునికి క్షితియందు శ్రమలే గదా, స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. అన్ని వేళల హాని మనకందరకు, అన్ని ప్రక్కలను హాని, భూమి శాపము పొందే ముండ్లందు చేతనే చెమటోచి పురుషుండు సేద్యంబు జేయును. ప్రసవ వేదన స్త్రీకి ప్రాణభీతిగా నుండు, బిడ్డలు లేకున్నా బిడియముగా నుండు, భార్య భర్తల మైత్రి పాడై పోవుచు నుండు, ఎంత జాగ్రత్తయున్నా ఏదో ఒక జబ్బుండు, ఎప్పటికైనాను తాపదు మరణంబు. వాన కురియా కున్న పంట పండదు కరవు, వానాధికమైన పంట నాశనమౌను. పిడుగు తప్పు కొనెడి వీలు లేకయుండు, భూకంపమున పారిపోవు గడువుండదు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. వాదాలు అలలావలెని జనసంద్రాన వాగుచున్నవి ఘోష, భేదాభిప్రాయములు ఛేదించుచున్నవి. వేధించు మనసును విశ్రాంతియుండదు, సాధించి పంతాలు సఫలులౌచుందురు. మాది సరి అయినది మీదే సరిగాదంచు వేదాలలో నుండి వివిధ వచనాలెత్తి బోధింపానుబాయులకు పోరాటములు గల్గు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. దేవుడే ఉన్న ఎడలా మనకి కష్టాస్థితులుండుట ఎందుకు? సాతానును ఎలా చంపి వేయలేదు? పాపమాది నేల ఆపు చేయలేదు. పాప విసర్జన బలమేలాయి పడువరకు ఉండి పడగా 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 నరకమున వేయుట న్యాయమయ్యుండునా? పాపములు చేయించు వాడునతడే అతడే, చేసిన తరువాత శిక్షించు వాడతడే. ఇది ఏమి న్యాయంబు ఎవరికిది సరిపడును? ఈ రీతిగా తప్పు లెంచుచున్నారకట స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. దేవా వ్యక్తియే లేడు, మోక్షలోకము లేదు, దేవదూతలును లేరు, సాతాను లేడు, పిశాచములు లేవు. శాశ్వతమగు నరక స్థలము లేనే లేదు. మనసు సబబుగా నించు పనులు చేయవచ్చు. నరులెన్ని శ్రమలందు నలిగిపోవుచుండ తండ్రి ఊరు కొనుట దయ కాదు దయ కాదు అనుచు కొందరు బోధన చేయుచున్నారు. ఇన్ని మాటలేలా ఇదిగో మీకొక సలహా, ధ్యానములో నుండండి జ్ఞానమిచ్చును సలహా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. పాపంబు భువికి వచ్చే దాని వలన శాపంబు గూడా జొచ్చే. పాపంబులా కన్నా పాప ఫలితంబులే ఎక్కువ బాధగా ఎంచుచుందురు జనులు. పాప పరిహారము శాప పరిహారంబు కోరువారు త్వరగా మారు మనసు పొంది మోక్షలోకము చేర మొదట స్పష్టమైన ఆది దేవుని కృపను ఆశ్రయించిన మేలు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమ లేగదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమ లేగదా. అందరకును దేవుడు అడిగిన ఎడల అగుపడడు ఎందుకు? అగుపడుచును మాట లాడకుండుట ఏలా? కలలు దర్శనములు కళ్ళ కల్లా కళ్ళ లేని దేవుని తలచి లేని వారైనారు. దేవుడు లేడనుట స్థిరమైనట్టి బోధ పాటుపడిన మనకు బ్రతుకు వర్ధిల్లును. ప్రార్థనల వల్ల ఫలమేమియును లేదు. కొందరిట్లు విసుగు కొనుచు అనుచున్నారు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. వివిధ మతముల వల్లని సహవాసము విచ్ఛిన్నమైపోయేను. బోధలలో చాలా భేదాలు కనిపించు. ఒకరిట్లనుచున్నారు, ఒకరట్లనుచున్నారు. ఏది సత్యం బోతల ఎగిరిపోవుచున్నది.
మతభేదములితరా మత భక్తులను చంపే తండ్రిదొక మతమాయే, తనయునిదొక మతమాయే, మతము వల్ల ఈ మనుజుడు చెడిపోయే. మతములెందుకు మనకు మతి చెడుటకే గాని అని కొందరు ఇట్లు అడుగుతున్నారయ్యో. మతములన్నీయు నొక్క మతముగా గల్పిన నేడు మనకందరకు నిండు నెమ్మది దొరుకు స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. పరిశుద్ధ దేవుడెట్లు కారకుడౌను పాపంబులకు ఫలములకు? పరిశుద్ధుడే నరుని పాపానికి నడిపిన పరిశుద్ధుడే గొప్ప పాపాత్ముడైయుండు. తల్లి తను కనియున్న పిల్లంచెడగొట్టున సృష్టికర్త ఎలా సృష్టించెడగొట్టును? పరిశుద్ధ దేవుని పద్ధతుల్ విషయాలు సరిగా తెలియకున్న సద్దణిగియుండుట నరునికి క్షేమంబు నరునికి సౌఖ్యంబు. ఉన్న దేవుడు లేడన్నా మాట విన్నా ఉన్నా డని నమ్ముకొన్నా చూడబోగా ఉన్న పరలోకమున ఉత్సాహింపగలము. ఉన్నా లేడన్నా ఎడల ఉండకుండున క్షోభ స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. తన దివ్య లక్షణములు దేవుడాదిన్ మనలో పెట్టివేసెను. సరిగా వాటిని వాడు స్వాతంత్ర్యమిచ్చెను. అది వాడనప్పుడు అపరాధము గల్గు. తప్పు తెలుపు జ్ఞానం దారుఢ్యము గలదు గనుక దేవుని వేడ గల్గును విజయంబు. దేవునిలో తప్పు దేవిన కనబడదు. అందుచే దేవునికి వందనార్పణ తగును. అపరాధ కాలమున అడ్డు వచ్చిన ఎడల ఇచ్చిన స్వాతంత్ర్య మియానట్టేయగును. కొన్నిటిలో ఊరు కొనడు హేతువు గలదు. ఊరాకే ఉండుట ఊరు కొనకుండుట కనిపెట్టి దేవుని గణపర్చుట మేలు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. లోకాలు వాటి కవియే కల్గెను గాని ఏ కారకుడును లేడు అని కొందరను కొనుచు హర్షించుచున్నారు. దైవమును తనకు తానే కల్గినాడు అని ఎందుకనరాదు అని అడుగుట సబబు. సృష్టి నైజంబు మన దృష్టికి అగపడును, దేవా నైజంబు మన దృష్టికి కానకుండు. తలపులు కూడా మన కన్నులకు కానకుండు. కనబడనివి లేవని చెప్పవచ్చునా? దేవుండు పావనుండు దేవుండు జ్ఞానియును శక్తిమంతుడు నై సర్వకార్యంబులు క్రమముననుసరించి కలిగించియున్నాడు. మానవుని పోలిన మానవుండు లేడు, జంతువును పోలిన జంతువును లేదు, పక్షిని పోలిన పక్షియును లేదు.
వృక్షమును పోలిన వృక్షమును లేదు, వస్తువును పోలిన వస్తువును లేదు. దేవుడెంత గొప్ప దేవుడైయున్నాడు. స్తోత్రముల వెంబడి స్తోత్రములు చేయుదము. స్థిమితము లేదు గదా మానవునికి, క్షితియందు శ్రమలే గదా. తమది ఏ మతమును కాదు అని కొందరు తరచుగా అనుచున్నారు. అట్లు అనుట వారి అనుకూల మతమగును. ఏ నలుసు మతమైన లేని నరుడే లేడు. సమ్మతమే మతమన్న సామెత గలదొకటి. జ్ఞానమే సంగతులు మానవునికి తెలుపును. తన మనసాక్షియే అనుమతించును వాటిన్. ఈ రెండును మనకు హితబోధ చేయును. గాని ప్రతిదినమును ధ్యానింపవలయును. అప్పుడు మన శాంతి ఆవరించుకొనును. ప్రతి తలంపునకును ప్రతి నోటి మాటకును ప్రతి కార్యమునకును ప్రతిఫలముండును. స్థిమితము లేదు గదా మానవునికి, క్షితియందు శ్రమలే గదా. నరులకు స్వాతంత్ర్యము దేవుడిచ్చు వరములలో ముఖ్యము. పనిలో వరములు వాడు కొనుటాకది సాధనము. ఎవరి మతము వారు వివరించుకొనవచ్చు గాని భేదమున్న కలహింపకూడదు. ఏ మతమునైనాను ఏ మనుష్యునైనాను తుంచనాడుట మిగుల దోషమయ్యుండును.
సహమానవుల నెల్ల సన్మానింపవలయు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. బోధాలన్నిటి కన్నను ఎక్కువైన బోధ వినిపింతు నీప్పుడు. దినము నాకొక గంట మనసు నా మీ అంశ మును ధ్యానమున పెట్టి కనిపెట్టుచుండిన అనుకొన్నవి మీకు అవలీలాగా దొరుకు. హిందూ దేశములోని ఋషులు దీర్ఘ ధ్యాన కాలమునెంతాయో గౌరవించిరనుట అతిశయోక్తి కాదు. ఆనందకరమైన వృత్తాంతముగా నుంచి వివరించుకొనవలయు. చెప్పవలసినవన్నీ చెప్పినాము ధ్యానం మాపాకున్న పార మాదికులౌదురు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా. శ్రమలే ఏ చోటను శ్రమలే ఏ వేళను శ్రమలు పోగా క్రొత్త శ్రమలు వచ్చుచుండును. శ్రమలే మనము బ్రతుకు సమయంబు పొడుగున శ్రమ పెట్టుచున్నవి. సౌఖ్యమేది మనకు తమలో కొందరిట్లు తలచుకొనుచున్నారు. స్థిమితము లేదు గదా మానవునికి క్షితియందు శ్రమలే గదా.